హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Bhanumathi వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, నానమ్మ టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కడికి ఇద్దరు అమ్మలక్కలు వస్తారు. వచ్చి, ఏంటే ప్రమీళ, మీ అమ్మాయిని మొగుడు వదిలేసాడంట కదా, మీ అల్లుడు వదిలేసాడంట కదా, ఊళ్ళో వాళ్ళు అందరూ చెప్పుకుంటున్నారు అని చెప్తూ ఉంటుంది. ఈ లోపు భానుమతి వస్తుంది. వెంటనే ప్రమీళ పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఎక్కడికి వెళ్ళావమ్మా, మొత్తం ఫ్యామిలీ అంతా భానుమతి దగ్గరికి వెళ్ళిపోయి, ఎక్కడికి వెళ్ళావమ్మా, నువ్వు కనపడకపోయేసరికి చాలా టెన్షన్ పడ్డాను అని ప్రమీళ అంటూ ఉంటుంది. ప్రమీళ వాళ్ళ అత్తగారు, నేను మీ నాన్న మీ అమ్మ వెతికేమే, నువ్వు ఎక్కడా కనపడలేదు, గుడికి వెళ్ళావా అని అడిగితే, అవును నానమ్మ గుడికి వెళ్ళాను అని అంటది అనమాట. అంటే అప్పుడు అంటది అనమాట, నేను మా ఆయన ఇంటికి వెళ్ళాను, మా ఆయన ఇల్లు గుడితో సమానం నాకు అని అంటది. వీళ్ళందరూ షాక్ అయిపోతారనమాట. భానుమతి వాళ్ళ అమ్మాళ్ళు, నిన్ను ఏమైనా అన్నారా అక్కడ ఏమంటే, నన్ను ఎందుకు అంటారమ్మా, నేను మా అత్తారింటికి వెళ్ళాను, నన్ను ఎవరేమంటారు అని చెప్తుంది. అప్పుడు ఈ లోపు అక్కడ అమ్మలక్కలు చెప్తారు కదా, అమ్మలక్క దగ్గరికి వచ్చి, ఏంటి పెద్దమ్మ మా వాళ్ళని ఏంటి అలా భయపెడుతున్నావు, మరి నేను అప్పుడంటే ఏంటి భయపెట్టడం, తిట్టినా కొట్టినా మొగుడి దగ్గరే అంటి పెట్టుకొని ఉండాలి, అలాగ తిట్టినంత మాత్రాన కొట్టినంత మాత్రాన ఇల్లు వదిలి వచ్చేస్తారేటే అని అంటూ ఉంటుంది అమ్మలక్క. ఏంటి పెద్దమ్మ నువ్వు నాకు చెప్తున్నావు, నేను ఐదో తరగతి చదువుతున్నప్పుడు పెదనాన్న నిన్ను కొట్టేటప్పుడు నువ్వు మా ఇంటికి వచ్చి దాక్కోలేదా, మరి అప్పుడు కూడా నువ్వు కొట్టినప్పుడు నువ్వు అక్కడే కదా ఉండాలి, ఒకరికి నీతులు చెప్పేటప్పుడు మనం కూడా నీతులు పాటించాలి కదా పెద్దమ్మ అని అంటది. ఏంటే నీకోసమే చెప్తుంటే నువ్వు మళ్ళీ నాకే చెప్తున్నావు, సరే వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు అమ్మలక్కలు ఇద్దరు. అప్పుడు వెంటనే వాళ్ళ నాన్నతో అంటది, మీరు అస్తమాటుకు ఇలాగ దిగులు పడితే అందరూ ఇప్పుడు ఇద్దరు వచ్చి అన్నారు మొగుడు వదిలేసింది మీ అమ్మాయి అని, అలాగే మీరు ఇలా బాధగా ఉంటే వాళ్ళిద్దరితో పాటు ఇంకో పది మంది కూడా మన హేళన చేస్తారు నాన్న, అందుకనే మనం ధైర్యంగా ఉండాలి, ఇలాగ ఏడుస్తూ ఉంటే నలు ఏడుస్తూ ఉంటే నలుగురిని ఆ నలుగురు మనల్ని హేళన చేస్తారు నాన్న, మీరు బాధపడొద్దు, పదండి లోపలికి అని లోపలికి వెళ్ళిపోతారు. ఈ లోపు కోటి అడుగుతాడు, అమ్మ అల్లుడు మారాడా, అల్లుడు మంచోడమ్మా, అది ఇది అని అంటే నిజం చెప్పమ్మంటే వాళ్ళు బాధపడతారని, మీకెందుకు, నేను వినాయక చవితి కల్లా మీ అల్లుడు మన ఇంటికి వచ్చి భోంచేస్తాడు సరేనా అని అంటే, నువ్వు అలా చెప్పు మాకు ధైర్యంగా ఉంది, ఎందుకంటే అల్లుడు చాలా మంచోడమ్మా, ఎందుకంటే మన కోసం పాపం హోటల్ కూడా పెట్టించాడు మన బ్రతుకు తెరువు కోసం అని చెప్తూ ఉంటాడు. ఇంకా కోటి కట్ చేస్తే పొద్దున్న శారద తులసమ్మకి దీపం పెడదామని బయటకు వస్తూ ఉంటుంది. అప్పటికి ఆల్రెడీ అక్కడ తులసమ్మ దగ్గర ముగ్గులు దీపం పెట్టి ఉంటుంది. ఎవరేశారు ఈ తులసమ్మ దగ్గరికి ముగ్గులు దీపం పెట్టేశారు, ఇంతకుముందు భానుమతి ఉన్నప్పుడు నేను లేవకుండా భానుమతియే పెట్టేసి ఇంటి పనులన్నీ చూసుకుని పెట్టేది, ఇప్పుడు భానుమతి లేదు కదా, ఒకవేళ ఏమైనా స్వాతి పెట్టిందా అని స్వాతి అని కేకేస్తుంది. అప్పుడు ఆహా నావలంతా వస్తుంది. అప్పుడు అర్థమైపోతుంది ఇప్పుడే లేచిందని. ఏంటి లేచావా లేదని పిలిచాను అంటే ఇప్పుడే లేచానమ్మా అంటది స్వాతి. ఈ లోపు అక్కడికి శక్తి సాంబవి వస్తారు. ఏంటి ఇది ఎక్కడుందేంటి, ఏంటక్క పొద్దున్న తులసమ్మకు పూజ చేస్తున్నావా, ఇవాళ ఏమైనా స్పెషల్ ఉందా అని అడుగుతుంది. అబ్బే ఏమీ లేదు, నేను వచ్చేసరికి ఇక్కడికి పూజ అది చేసింది, ఎవరు చేశారా అని చూస్తున్నాను అని అంటది. ఎవరు చేస్తారు అని అంటది శక్తి. ఈలోపు అత్త అనుకుంటా వస్తుంది పాల ప్యాకెట్లు పెట్టుకుని. అప్పుడు నేనే చేశానత్త పూజ అని చెప్తుంది. అప్పుడు శక్తి, ఏ ఏంటే నేను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తే నువ్వెందుకు వచ్చావు ఈ ఇంట్లోకి, రేపటి నుంచి తాళం వేసేస్తాను అంటది. ఏంటి నువ్వు తాళం వేసేస్తే నేను ఏమైనా భయపడిపోతానా, నేను ఒంగోలు గిత్తలతో పోట్లాడేదాన్ని, నేను నువ్వు తాళం వేసినా నేను గోడలు దూకొచ్చే బ్యాచ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అని అన్నప్పటికీ అత్త నేను నీ ఈ పాలేంటి, పాలబ్బాయి ఉన్నాడు కదా అంటే కాసేపు నువ్వు పాలమ్మాయి అని అనుకో అంటది మళ్ళీ భానుమతి. అప్పుడు అంటది శక్తి, నీ పరిస్థితి ఇది, నీ స్థాయి చూసావా, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయినాక నీ స్థాయి ఎలాగుందో, ఈ పాలు అమ్ముకునే పరిస్థితే వస్తుంది అని అంటూ ఉంటుంది. లేదు నేను ఇంటి కోడలు, నా మొగుడికి భార్యని, నా అత్తమామలకి కోడల్ని, సరేనా, మీరు ఏదన్నా అంటే నేను ఒప్పుకోను, నన్ను ఏదైనా అంటే మా ఆయన అనాలి, నా అత్తమామలు అనాలి, అనడానికి మీరెవరు అన్నప్పటికి షాక్ అయిపోతారు శాంభవి శక్తి. సరే అత్త నేను టీ పెట్టొస్తాను అని చెప్పి టీ పెట్టడానికి వెళ్తుంది. ఏంటి అలా ఇంట్లోకి రా ఎందుకు రానిచ్చావక్క నువ్వు అంటది శక్తి. ఏం మాట్లాడదు. ఏంటది చిన్నపిల్ల కదా, మీ మా మీ బావగారు కాళ్ళు నా కాళ్ళకు దండం పెట్టి నన్ను క్షమించమని అడిగింది కదా అని అంటే, ఏంటి అది చిన్నపిల్ల అంటావేంటోదినా, ఎందుకు అన్నయ్యని అంత మాటలన్నా కూడా నువ్వు చిన్నపిల్లని ఎలా వెనకేసుకురాగలుగుతున్నావు అని శాంభవి అంటది. అవునులే నువ్వు మా అన్నయ్యకి మొదటి భార్యవు కదా కాదు కదా, రెండో భార్యవు కాబట్టి మా అన్నయ్య మీద నీకు ప్రేమ ఉండదు అని అంటది. అప్పుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు, నేను రెండో భార్యనా మొదటి భార్యనా, మా ఆయన మీద ప్రేమ ఉందో లేదో నేను నీ దగ్గర రుజువు చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని శారద అంటూ ఉంటుంది. ఈ లోపు వెంటనే వచ్చి ఏంటి ఏంటి పిన్ని అలాంటి మాటలు మాట్లాడుతున్నారు, అత్త అత్తతో ఎందుకు కన్నీళ్ళు పెట్టిస్తున్నారు, అసలు బలరామ్ గారి ఫ్యామిలీ అంటే ఎంత రెస్పెక్టు, ఎప్పుడైనా ఇన్నాళ్లలో ఎప్పుడైనా మిమ్మల్ని ఒక్క మాట అన్నదా, ఈ రోజున ఎందుకు అన్ని మాటలు అంటున్నారు అని అంటూ ఉంటుంది. అని అంటూ ఉంటే అప్పుడు శక్తి అంటది అనమాట, నీకెందుకు ఇవన్నీని అని అంటది. అని అంటే నాకు కాకపోతే ఇంకెవరికి, మా అత్త గురించి నాకే ఉంటుంది, ఇంకెవరికి ఈసారి మా అత్తని మీరు ఏదైనా అంటే అని చెప్పి అక్కడ ఒక స్టూల్ లాక్కొచ్చి రెండు చేతులతో టప్పట్లు కొడుతూ విక్రమార్కుడు సినిమాలో రవితేజ వేస్తాడు కదా ఒక డైలాగు, దింతాక్త చిత చిత దింతాక్త చిత అని చెప్పి టప్పట్లు కొడుతుంది అనమాట కింద. అన్నప్పటికీ ఇంకా అలా షాక్ అయిపోతారు. అత్త సరే నేను మళ్ళీ రేపు వస్తానత్త, అవును మీ అబ్బాయి చెప్పత్తా, ఎందుకంటే రేపే రుణం కట్టాలి, రేపే లాస్ట్ డేటు, అది కూడా భానుమతి చెప్పిందని చెప్పత్తా అంటది. అలాగే తలూపుతూ ఉంటుంది శారద. అప్పుడు ప్లాస్కోలో వేశాను కాపీ, ఇది కూడా భానుమతే కాసిందని ఆయనకి చెప్పు, ఆ జీ అబ్బాయి చెప్పు అత్త అంటది. ఏమైనా అంటాడేమో భానుమతి అంటే, ఏమి అనలే అత్త నువ్వు చెప్పు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నవ్వుతూ శారద కూడా వెళ్ళిపోద్ది. అప్పుడు శక్తి అనుకుంటా, చెప్తాను నీ పని, ఏ ధైర్యంతో నువ్వు ఇంత ఇలా రెచ్చిపోతున్నావు నీ అంతు తేలుస్తాను అని శక్తి అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఇంట్లో భానుమతి కనపడకపోయేసరికి భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళు కంగారు పడిపోయి, అత్త అత్త మళ్ళీ భానుమతి కనిపించట్లేదు అంటే, ఏంటే నువ్వు అత్త మాటకి భానుమతి కనిపించట్లేదని నన్ను కంగారు పెట్టేస్తున్నావు, అదిగో చూడు వెనక్కి అంటే కాయగూరల బ్యాగుతో వస్తుంది భానుమతి. అదేంటే ఎక్కడికి వెళ్ళావు, మేము టెన్షన్ పడిపోతున్నాం అంటే, ఎందుకమ్మా అస్తమాటికి టెన్షన్ పడతాం, కూరగాయలు తేయడానికి వెళ్ళాను అంటే, కూరగాయల నేను తెమ్మనలేదే అంటే, అప్పుడు కూరగాయల బ్యాగ్ చూస్తే అందులో వంకాయ, ఏంటి గుత్తి వంకాయలు తెచ్చావా మీ ఆయనకి ఇష్టమని అంటే, వెండి కొబ్బరి ఎక్కువేసి వండు అమ్మ, నేను ఆయనకి క్యారేజీ పట్టుకెళ్తాను, అతనికి రెండు క్యారేజీల నిండా పెట్టంటే అతను మన ఇంటికి వస్తాడా అని అడుగుతుంది. ఎందుకు వస్తాడు, అతను పౌరుషం ఉన్నవాడు, రోషం ఉన్నవాడు, the great Balaram గారి కొడుకు. బలరాంని ఏమైనా అంటే, వాళ్ళ నాన్నగారిని ఏమైనా అంటే ఒప్పుకుంటాడా, అందుకని అతను ఎందుకు వస్తాడు నానమ్మ అంటే, ఏంటి నువ్వు అటంటే ఇటు ఇటంటే అటు, నా బతుకు మీద విరక్తి వస్తుంది, నేను కా
నేను కాశీకి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది భానుమతి వాళ్ళ నాన్నమ్మ. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే జీప్ మీద వస్తూ ఉంటాడు పార్థు. ఇక్కడ రోడ్లు రిపేర్ చేయబడును అని ఒక చోట రాసి ఉంటుంది. మళ్ళీ ఇంకో రూట్కి వెళ్తాడు, ఇంకో పదిహేను నిమిషాల్లో ఈ రోడ్డు తెరవబడును అని చెప్పి రాసి ఉంటుంది. అబ్బా సరే ఇంకో పదిహేను నిమిషాలు కదా అని అక్కడ ఆగుతాడు. ఈ లోపు అక్కడి నుంచి కొంతమంది వచ్చి, రా బాబు టీ తాగుదురు కానీ అని అంటే, పర్వాలేదండి నేను బ్యాంక్ టైం అయిపోతుంది, నేను నేను బ్యాంక్ వెళ్ళాలి అని అంటే, అప్పుడు లోపల నుండి రేపు ఇవాళ కాదు లాస్ట్ డేట్, రేపు లాస్ట్ డేట్ అని అంటూ ఉంటుంది భానుమతి. అలా చూస్తుండిపోతాడు పార్థు. అంతే ఫ్రెండ్స్.